స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మనం ఇప్పుడు కార్డియాక్ వి కార్డియాక్ హాస్పిటల్కి వచ్చాం. ప్రతి నెల ఒకసారి మనం doctor గారిని అడిగి ఈ హార్ట్ అటాక్కి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల కొంచెం ఆలస్యమైనా మరి తప్పనిసరిగా doctor గారి దగ్గర ఇంటర్వ్యూ చేస్తున్నాం కాబట్టి అందులో భాగంగా ఈరోజు వచ్చాం. మరి doctor కొత్తమ శ్యాంప్రసాద్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఇప్పుడు అతి చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. మరీ చిన్న పిల్లల కంటే హార్ట్లో హోల్ ఉంది అది ఇది అని చెప్పుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ కరోనా వచ్చిన తర్వాత నుంచి వయసుతో నిమిత్తం లేకుండా చాలామందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. హార్ట్ అటాక్ వచ్చిందని తెల్లారి అతను చనిపోయాడన్న సంగతి తెలిసి అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. అసలు ఏంటి, కరోనా కారణంగా వచ్చినాయా, లేదు చిన్న వయసులోనే వీళ్ళందరికీ ఈ హార్ట్ అటాక్స్ వస్తున్నాయా ఏంటనే వివరాలు తెలుసుకోవడానికి వచ్చాం సార్. మీరు ఆ వివరాలు చెప్తారని ప్రజలకి ఆ వివరంగా అది చెప్పాలని కోరుకుంటున్నాను సార్.
అందరికీ నమస్కారం అండి. ఆ, సార్ అడిగినట్టు చిన్న వయసులో హార్ట్ అటాక్స్ డెఫినెట్గా పెరిగినాయండి. పోస్ట్ కోవిడ్ తర్వాత we have seen a gradual progression and rise అనమాట. మెల్లగా పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. సడన్గా రావటం, చిన్న వయసులో ట్వంటీ నుంచి ఫార్టీ ఇయర్స్ రేంజ్లోనే వస్తున్నారనమాట ఆ ఏజ్లో పీపుల్. దానికి రీజన్స్ పోస్ట్ కోవిడ్లో we have faced very, అంతా ఇంట్లోనే కూర్చున్నాము, సెడెంటరీ లైఫ్లో ఉన్నాం. తర్వాత వాళ్ళు అంత బయటకు వచ్చాక one more activity, there is no so economic crisis ఒకటి వచ్చింది. అందరికీ జాబ్స్ లేకపోవటం, కొంతమందికి కొంతమంది డిప్రెషన్లో ఉండటం, socio economic cell phone and అన్ని వీటి మీద we have got addiction, దానివల్ల కొన్ని రేడియేషన్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ ఫస్ట్ ప్రయారిటీ డిప్రెషన్ వల్ల కూడా కొన్ని మన బాడీలో అన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ వస్తుందండి.
సో ఈ మన stress, post stressful and depression, these two కూడా మనకి హార్ట్ స్ట్రోక్ ప్రెసిపిటేట్ చేసే వచ్చే లక్షణాలు ఉంటాయన్నమాట. సో మన బాడీ మీద బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, హార్ట్ స్ట్రోక్ రావచ్చు, ఏదైనా అదొక పాసిబిలిటీ. ఇంకోటి మనకి వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్, చిన్న వయసులో మనకి కరోనాలో కానీ పోస్ట్ కోవిడ్ వ్యాక్సిన్ ఎఫెక్ట్స్ కొన్ని వస్తున్నాయి. అదంటే two to three percent of chances side effects ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి హైపర్ కోయాగులబుల్ స్టేట్స్ అంటాం. అంటే మన దగ్గర డాక్యుమెంటేషన్లో అంత లేదు, కానీ ఇండియాలో అబ్రాడ్లో వాళ్ళు now they are seeing the rise of the cases అనమాట. Five percent of cases, less than five percent post కోవిడ్లోనే documentation ఉన్నాయి. వాళ్ళు లీగల్గా వెళ్ళటం అనమాట, ఈ వ్యాక్సిన్ వల్ల మాకు కొన్ని వచ్చినాయి అని అట్లా కొన్ని జరుగుతున్నాయి. But ninety five percent are safe. So ఆ ఫైవ్ పర్సెంటే, so we cannot say who it is. మనం మెజారిటీగా ఏది అన్ని మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఏ పారాసెటమాల్ కొంటే నార్మల్గా తీసుకునే టాబ్లెట్స్ మనకు తెలియకుండా ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇది మనకు తెలిసే టైపాటికి బయటపడుతున్నాయి అన్నమాట. So that is the reason. One is first depression, తర్వాత స్ట్రెస్ ఒక పాసిబిలిటీ, తర్వాత ఈ వ్యాక్సిన్ ఎఫెక్ట్స్ అనమాట, hyper coagulable states and sedentary life style. మనం అంతా కూర్చునే ఉంటున్నాం. మనం వాకింగ్ కానీ యాక్టివిటీస్, మైండ్ అండ్ బాడీ రెండు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, అప్పుడే బాడీ ఫిట్గా ఉంటుంది అనమాట.
సార్, doctor గారు పోస్ట్ కోవిడ్ అన్నారు. అసలు ఈ కోవిడ్ వచ్చినప్పటి నుంచి వచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్ల వల్ల వచ్చే ఎఫెక్ట్ని పోస్ట్ కోవిడ్ అంటే, అసలు పోస్ట్ కోవిడ్ అంటే చాలామందికి తెలియదు. అసలు పోస్ట్ కోవిడ్ అంటే ఏంటి?
పోస్ట్ కోవిడ్ అంటే ఇప్పుడు యాక్చువల్గా హండ్రెడ్కి maybe ninety five to ninety seven percent all are affected అండి. అది ఏంటి, కొంతమంది టెస్ట్ చేయకపోయినా కూడా we are thinking now we are seeing the things అనమాట. మన అందరికీ అప్పుడు గవర్నమెంట్ ఫీవర్ ఒక క్రైటీరియా పెట్టుకుంది, వీళ్ళకి సిమ్టమ్స్ ఉంటే కోవిడ్ టెస్ట్ చేయాలి. సో అది పాజిటివ్ అట్లా వస్తే ఒక క్వారంటైన్ చేయటం, నెగిటివ్ వస్తే ఒకలాగా చేయటం. సో దానిలో ఫాల్స్ పాజిటివ్స్ కూడా ఉంటాయండి. సో దాంట్లో వేరే స్పెషల్ టెస్ట్లు ఉంటాయి. సో అవన్నీ చేయటం కష్టం. ఆ టైంలో మనకి చాలా వ్యాస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ కాబట్టి వాళ్ళు క్విక్ స్క్రీనింగ్లో చేస్తారనమాట. నెగిటివ్ కేసెస్ అంటే okay, they can be not much serious అవుతారనే ఉద్దేశంతో అట్లా వాళ్ళు ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఫీవర్ వచ్చిందంటే మా లెక్క ప్రకారం it's a Covid అంతే మేము అనుకుంటాం, క్లినికల్ అంటాం. పాతకాలంలో మేము ఎలా చేసామో అట్లా we are thinking. కానీ ఇప్పుడున్న కాలం ప్రకారం ఎవిడెన్స్ బేస్డ్ అంటాం. ఫీవర్ అంటే నేను అనుకోవటానికి లేదు అది కోవిడ్ అని, కానీ what face the situation everybody కాబట్టి maybe we are thinking that also Covid అని అనమాట. ఎందుకంటే వాళ్ళకి అడుగుతాం ఇప్పుడు రొటీన్ మా హిస్టరీలో భాగంగా కూడా అడుగుతున్నాం, నీకు కోవిడ్ వచ్చిందా, కోవిడ్ రాలేదన్నా కూడా కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నారా, లేదా ఫీవర్ వచ్చిందా, fever with loss of smell అంటాం, that is smell పోయినా కూడా అది టిపికల్ లక్షణం ఆఫ్ కోవిడ్. సో అట్లా వచ్చి కొంతమందికి నెగిటివ్ వచ్చినా కూడా చూసాను టెస్ట్లు, కోవిడ్ టెస్ట్ అట్లా. So we have to each case is different అనమాట. సో మేము అట్లా ఆలోచిస్తూ మేము చేస్తున్నాం. పోస్ట్ కోవిడ్ ఇట్లా చూసుకుని దాని ఎఫెక్ట్స్ అది వచ్చిందంటే బాడీలో హైపర్ కోయాగులబుల్ మెటబాలిజం జరుగుద్ది అనమాట. సో బ్లడ్ చిక్కదనం ఉంటుంది. సో రక్తంలో కోవిడ్ ఫుల్ బాడీ సర్క్యులేట్ అయ్యి అన్ని ఆర్గాన్స్లో క్లాట్స్ వస్తాయి. బ్రెయిన్ క్లాట్స్ వస్తాయి, హార్ట్ క్లాట్స్ వస్తాయి, కిడ్నీ మీద ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. కిడ్నీ డ్యామేజ్ ఉంటుంది, బ్లడ్లో షుగర్ బయటపడతాయి, బీపీ పెరుగుతాయి. సో ఇవన్నీ ఒక సైకిల్, థైరాయిడ్ రావచ్చు. సో ఇవన్నీ టెస్టుల్లో మేము చేస్తుంటే ఒక్కొక్కటిగా రొటీన్ స్క్రీనింగ్లో బయటపడుతుంది అన్నమాట.
డాక్టర్ గారు, ఇప్పుడు ఏంటంటే చాలామంది అసలు కోవిడ్ వచ్చింది, కరోనా వచ్చింది, తగ్గిపోయింది, దాదాపుగా ఇప్పుడు ప్రపంచంలో ఇవి తగ్గిపోయినాయి కాబట్టి లేవు అని అనుకుంటున్న టైంలో ఈ సడన్గా వస్తున్నటువంటి హార్ట్ అటాక్స్ గతంలో కరోనా వచ్చిన వ్యక్తులకే ఇవి సడన్గా వచ్చి చనిపోతున్నారు అనేటువంటి భయం ఒకటి ఏర్పడింది. దీని గురించి చెప్పుకుంటుంటేనే అసలు మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారు అనే ఫీలింగ్లో ప్రజలు ఉన్నారు. కానీ ఈ కోవిడ్ వచ్చినటువంటి వ్యక్తులు ఎందుకైనా మంచిది అనే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటే వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు తీసుకోవాలి, అసలు సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది?
కరెక్ట్, మంచి ప్రశ్న అండి. సో ఫస్ట్ కోవిడ్ వచ్చిందనగానే నా లైఫ్ అయిపోయిందని అప్పుడు అనుకున్నారు. సో ఇప్పుడు కోవిడ్ మళ్ళీ దాని నుండి బయటపడంగానే ఇంకేముంది నాకేం లేదని ధైర్యం వచ్చిందనమాట. సో వాళ్ళ శానిటేషన్ కానీ హ్యాండ్ శానిటేషన్ వదిలేసాము, మాస్క్ అన్నీ వదిలేసాము. సో ఏది మన భయం తగ్గబట్టి ఇవన్నీ మనం వదిలేసాము. సో ఫస్ట్ ఏదంటే వాళ్ళకి కోవిడ్ వచ్చిందంటే వాళ్ళ బాడీ హైపర్ సర్క్యులేషన్ మెటబాలిజం జరుగుతూ ఉంది. సో వాళ్ళకి సిమ్టమ్స్ వాళ్ళ త తత్వాన్ని బట్టి వాళ్ళ బాడీతో చెప్పే వాళ్ళ జాబ్ యాక్టివిటీ ఉందనుకోండి, వాళ్ళంతా ఆ యాక్టివిటీలో ఉంటారు. మన బాడీలో మంచి హార్మోన్స్ అన్నీ సర్క్యులేషన్ అవుతాయి, నిద్ర కరెక్ట్గా జరుగుతాయి, బాడీ మెటబాలిజం కరెక్ట్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. సో మన న్యాచురల్ ఇమ్యూనిటీ కూడా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉత్పత్తి అవుతాయి. సో న్యాచురల్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఎవరికైతే నేను అన్నట్టు జాబ్ లేకుండా అట్లా ఉందనుకోండి, డిప్రెషన్లో ఉంటారు. సో వాళ్ళు సైకియాట్రీ ప్రాబ్లమ్స్లో ఉంటారు. సో నెగిటివ్ హార్మోన్స్ డెవలప్ అవుతాయి. సో బాడీ తీరు అంతా నెగిటివ్గా ఆలోచించి వాళ్ళకి ఇమ్యూన్ సప్రెసెన్స్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉత్పత్తి తక్కువ ఉంటాయి. సో వాళ్ళకి వ్యాధులు ఏ వ్యాధి అయినా హార్ట్ స్ట్రోక్ రావచ్చు, పారాలసిస్ రావచ్చు, రకరకాల వ్యాధులు రావచ్చు అన్నమాట. సో ఇది పాసిబిలిటీస్. సో మనం ఇప్పుడు ఈ ప్రకారం మనం ముందు సిమ్టమ్స్ అనుకోండి, కొంతమంది సిమ్టమ్స్ ఎలా అంటే ఏ ఆర్గాన్ అయినా రావచ్చు. మెయిన్ హార్ట్ స్ట్రోక్ అంటే chest pain, left side chest pain, ఎడం వైపు ఛాతీ పెయిన్, ఎడం చె చెయ్యికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. అది టిపికల్ లక్షణం ఆఫ్ హార్ట్ అటాక్. సో మిగిలిన షుగర్ పేషెంట్స్ అనుకోండి, ఏ టిపికల్ చెస్ట్ పెయిన్ అంటాం. వాళ్ళకి లెఫ్ట్ సైడ్ రాదు, వాళ్ళకి కుడి సైడ్ చెస్ట్ పెయిన్ వస్తుంది, మళ్ళీ చెయ్యి నొప్పి వస్తుంది, మెడ నొప్పి వస్తుంది, ఇంకా కడుపు గ్యాస్లా వస్తుంది, ఛాతీ మంట వస్తుంది, సెంటర్లో వస్తుంది, కొంతమందికి నీరసం ఉంటుంది, బాగా టయర్డ్ అంటాం, ఫెటీగ్ ఉంటుంది. సో షుగర్ ఉన్నోళ్ళు చెప్పలేమంట, ఏ లక్షణం ఉన్నా వాళ్ళకి ఏ డిస్కంఫర్ట్ ఉన్నా that first you should consider as మేము హార్ట్ స్ట్రోక్ అంటాం. ఎందుకంటే గ్యాసు, హార్ట్ దీనివల్ల, ఊపిరితిత్తుల వల్ల, ఆయాసం వల్ల మా వాళ్ళకి ప్రాణ ప్రమాదాలు రావని అనుకుంటారు. చెస్ట్ పెయిన్ అనగానే భయపడి వస్తారు. సో ఆ రెండు కూడా మేము చాలా పోస్ట్ కోవిడ్లో చూస్తున్నామండి. గ్యాస్ అనగానే గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు, ఆయాసం అనగానే పల్మనాలజిస్ట్కి వెళ్తున్నారు. అది అది కరెక్ట్ వేనే. కానీ ఇక్కడ ఏంటంటే మన అబ్రాడ్లో అయితే బేసిక్ ఒక ఎంబీబీఎస్ డాక్టర్ చూసి వాళ్ళని డైరెక్ట్ చేస్తారన్నమాట స్పెషలిస్ట్కి. ఇక్కడ మన ఇండియాలో ఎవరి స్పెషలిస్ట్ని ఆ జనా జనాలే చూస్ చేసుకోవచ్చు, అది మంచిదే. కానీ ఆ డైరెక్షన్ కూడా జనాలు ఫస్ట్ అవగాహన ఉండాలి, వాళ్ళకి ఏది ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి. సో ఈ చెస్ట్ పెయిన్ కాకుండా ఛాతీలో మంట వచ్చినా కూడా హార్ట్ స్ట్రోక్ లక్షణం, ఈ ఆయాసం అంటాం, అది ఊపిరితిత్తులదే కాదు, అది కూడా హార్ట్ స్ట్రోక్ లక్షణం అని అనమాట. సో ఈ వాళ్ళు జనంలో కూడా అవగాహన చొచ్చుకుపోవాలి. సో ఎలా చెస్ట్ పెయిన్, ఛాతీ పెయిన్, హార్ట్ అటాక్, ఆ గ్యాస్ మంట, ఆయాసం, రెండు హార్ట్ స్ట్రోక్ సైమల్టేనియస్, మూడు మైండ్లోకి వచ్చేయాలి జనాల మైండ్లోకి అనమాట. అప్పుడు వాళ్ళకి నెక్స్ట్ డాక్టర్కి వెళ్తారు. ఒకవేళ అక్కడ డాక్టర్ గారు వాళ్ళు బిజీలో ఉన్న, స్పెషలిస్ట్ బిజీలో ఉన్న, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, పల్మనాలజిస్ట్ బిజీలో మిస్ అయినా కూడా జనాలకి పూటలు తగ్గకపోయినా నెక్స్ట్ జనాలు తీసుకోవాలి. ఎందుకంటే డాక్టర్ గారు బిజీలో మిస్ అవ్వచ్చు, జనాల వాళ్ళ బిజీలో కూడా మిస్ అయిపోయి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటా ఆ టైం గ్యాప్ ఉంటుంది అనమాట. ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళకి సీరియస్ వచ్చిందంటే నెక్స్ట్ లాస్ట్ స్టేజ్లో వచ్చిందంటే ఆ డ్యామేజ్ అయిపోద్దండి. సో ఆ లెస్ దెన్ వన్ ఒక పర్సెంట్, వందకి నూటికి ఒక పర్సెంట్ కూడా ప్రాణం పోకూడదని మా కార్డియాలజిస్ట్ కానీ ఎవరు ఏ డాక్టర్ అయినా అదే అనుకుంటారు. కానీ ఆ దీంతో పోకూడదని, ఆ ఛాతీ మంట, గ్యాస్ ఆయాసంతో పోకూడదని మా ఇది. యంగ్ ఏజ్లో పోతే వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతున్నాయి, భార్య పిల్లలు సఫర్ అవుతున్నారు, మన సొసైటీకి also we are losing so many young persons of who are contributing to the growth అనమాట. సో ఇవన్నీ జరిగితే మనకి ప్రాబ్లమ్స్ అవుతాయి.
చూశారు కదా, మరి హార్ట్ అటాక్ వచ్చే లక్షణాల గురించి డాక్టర్ గారు చెప్పారు. హార్ట్ అటాక్ వచ్చే లక్షణాలు ఉన్నప్పుడు ఇది జనరల్గా మనకి హార్ట్ అటాక్ వచ్చే లక్షణాలే కాకుండా ఈ కరోనా వచ్చి వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ లక్షణాలు కొన్ని రకాలుగా, అంటే నా వయసు తక్కువ కదా నాకెందుకు వస్తుందిలే అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే కరోనా వచ్చిన తర్వాత పోస్ట్ కోవిడ్ ద్వారా ఏ విధంగా అయినా రావచ్చు.
ఆ కేవలం కడుపులో మంట వస్తేనో లేకపోతే షోల్డర్ పెయిన్ వస్తేనో ఇవి వస్తే తప్ప నాకు ఇది హార్ట్ అటాక్ కాదు అని అనుకోకూడదు. ఏ రూపంలో అయినా కానీ ఈ పోస్ట్ కోవిడ్ ద్వారా కరోనా వచ్చిన మనుషులకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న సమస్య ఉన్నా కానీ ముందు డాక్టర్ గారిని వచ్చి కలవాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. అందులో షుగర్ పేషెంట్లు ఇంకా ముఖ్యంగా చూపించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఏదో ఇప్పుడు ఈ మధ్యకాలంలో తక్కువ వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ హార్ట్ అటాక్ వల్ల చనిపోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా కాస్త బాడీలో ఏ చేంజ్ ఉన్నా కానీ డాక్టర్ గారిని వచ్చి కన్సల్ట్ అవ్వాల్సిన బాధ్యత తప్పనిసరిగా ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. Cameraman Srikanth, Raghuramaiah, Tenali news.